కేంద్రంలో మోదీ షా సర్కార్ పెంచిన డీజిల్, పెట్రోల్, గ్యాస్ ధరలను రద్దు చేయాలని కోరుతూ ఏలూరు పాత బస్టాండ్ సెంటర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాను ఉద్దేశించి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఏలూరు నగర కార్యదర్శి బద్దా వెంకట్రావు, ఐఎఫ్టియు ఏలూరు నగర ప్రధాన కార్యదర్శి ఎర్రా శ్రీనివాసరావు, పీడీఎస్యు జిల్లా ప్రెసిడెంట్ కాకినాని మాట్లాడుతూ ప్రపంచంలో ముడి చమురు ధరలు పెరగకపోయినా అమాంతంగా ధరలు పెంచి భారతదేశ ప్రజల ఆర్థిక వ్యవస్థను మరింత కుదేలయ్యే విధంగా ప్రజలపై పెనుభారం మోపుతూ గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలను పెంచడం పట్ల తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. ప్రజలపై అపార భారం వేస్తూ పెంచిన నిత్యావసర వస్తువుల ధరలను బేషరతుగా రద్దు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని న్యూ డెమోక్రసీ నాయకులు డిమాండ్ చేశారు. ప్రజల ఆర్థిక వ్యవస్థ కుదేలయ్యే పరిస్థితి అంతర్జాతీయ క్రూడాయిల్ ధరలు పెరగకపోయినా కేంద్ర ప్రభుత్వాలు ధరలు పెంచి ప్రజల ఆర్థిక మూలాలను దెబ్బకొట్టే విధానాలను వ్యతిరేకించాలని ప్రజలకు నాని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి ఐఎఫ్టియు ఏలూరు నగర సహాయ కార్యదర్శి గడసాల రాంబాబు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ఖండిస్తూ ప్రజా ఉద్యమాలను తీవ్రతరం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి ఐఎఫ్టియు ఏలూరు నగర ఉపాధ్యక్షులు దోళ్ల వీరనాయుడు, నాయకులు పల్లి గంగరాజు, నవుడూరు నెహ్రూబాబు, విజయ్, కోరాడ అప్పారావు, రేచేటి జాను, దుర్గారావు, దేవేంద్ర, నాగులు, సాయి, చల్లా శ్రీను, G Ramana, Majji Srinu, Jaggavarapu Ramana, Jayaram, C H Nageswararao, Kota Srinu, B Bujji, M Polaiah, G Lavaraju, S Apparao, S Ramana తదితరులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వంలో అనేక రకాల ధరలను పెంచుతూ ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి ప్రభుత్వాలు మా కూటమి ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓటేసి గద్దెనెక్కిస్తే పెట్రోల్ పెంచం, డీజిల్ పెంచం, గ్యాస్ పెంచం, నిత్యావసర వస్తువు ధరలన్నీ పెంచం అని కూటమి ప్రభుత్వం ప్రజ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు హామీ ఇచ్చారు. హామీలను ఉల్లంఘిస్తూ ఈరోజు నిత్యావసర వస్తువులు ధరలు పెరిగినాయి, గ్యాస్ పెరిగింది, పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగినాయి. దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. అదేవిధంగా అప్పుల ఊబులో కూరుకుపోయిందని ఇప్పుడు చెప్తున్నారు బాబు గారు. ఆనాడే తెలుసు అప్పుల ఊబులో ఉందని. అప్పుల ఊబులో కూరుకుపోయినటువంటి ఆంధ్రప్రదేశ్కి సిక్స్ సిక్స్ పథకాలు ఇస్తామని, ఆరు పథకాలు ఇస్తామని చెప్పేసి ఏ విధంగా హామీ ఇచ్చారు? ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని చెప్పేసి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా కూటమి ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం.
ఇవాళ ఈ కూటమిని జగన్ ప్రభుత్వం బాగోలేదని చెప్పి, జగన్ ప్రభుత్వం సరిగ్గా చేయలేదని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఏకదాటిగా ఇన్ని సీట్లు ఇస్తే ఇవాళ ఇవాళ ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇచ్చిన హామీలు అమలు చేయకపోగా సరిగా కేంద్ర ప్రభుత్వం కూడా పెంచిన వడ్డీలు కూడా తగ్గించే పరిస్థితుల్లో, లేకపోతే నిలదీసే పరిస్థితుల్లో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం లేదు. ఖచ్చితంగా మరి కేంద్ర ప్రభుత్వం ఏదైతే గ్యాస్ మీద, పెట్రోల్ మీద, డీజిల్ మీద ఏదైతే రేట్లు పెంచిందో అవన్నీ కూడా ఇవాళ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా నిలదీయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
రాష్ట్ర ప్రభుత్వాలు అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ప్రభుత్వాలు కూడా మాట్లాడలేని పరిస్థితి కొనసాగుతూ ఉంది. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల హామీల్లో భాగంగా సూపర్ సిక్స్లో భాగంగా మూడు గ్యాస్ సిలిండర్లు మహిళలకు ఉచితంగా అందజేస్తామని చెప్పి చెప్పారు. దాని సంగతి ఎటుపోయిందని అడుగుతా ఉన్నాం. అట్లాగే ఏదైతే గ్యాస్కి ఇచ్చేటువంటి ఏదైతే సబ్సిడీ ఉందో ఆ సబ్సిడీ ఈ రోజుకు కూడా ప్రజల అకౌంట్లో పడలేని పరిస్థితి కొనసాగుతూ ఉంది. కాబట్టి వాటిని వెంటనే సబ్సిడీని ప్రజలకు విడుదల చేయాలని కూడా పీడిఎస్సీగా డిమాండ్ చేస్తున్నాం.